యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వైఎస్ అభిషేక్ రెడ్డి మృతి, జగన్ ఆ తర్వాత బీటెక్ రవి ఇరువురు కూడా నివాళులు పులివెందులలో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడు అయినటువంటి వైఎస్ మధుసూదన్ రెడ్డి కుమారుడు అయినటువంటి వైఎస్ అభిషేక్ రెడ్డి ఆయన గత కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్నాడు. నిన్న మృతి చెందాడు. ఆయన మృతదేహాన్ని పులివెందులకు తీసుకువచ్చారు. పులివెందులలో వైఎస్ ప్రకాష్ రెడ్డి ఇంటి ఆవరణలో మృతదే మృతదేహాన్ని ఉంచారు. అక్కడికి దాదాపుగా వైఎస్ కుటుంబీకులకు చెందిన నాయకులు కావచ్చు, వైఎస్ కుటుంబీకులు కావచ్చు, అటు తర్వాత దగ్గరి బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వైకాపా నాయకులు కావచ్చు, వైకాపా కార్యకర్తలు కావచ్చు, పులివెందుల ప్రజానీకం కావచ్చు, అంతా కూడా అభిషేక్ రెడ్డి మృతదేహాన్ని సందర్శించడానికి క్యూ కట్టారు. బాగా జనాలు వచ్చారు. ఎందుకంటే యువకుడు, డాక్టర్ చదివిన వ్యక్తి వైఎస్ ప్రకాష్ రెడ్డి అంటే ఒక విధమైన పులివెందుల్లో అభిమానం. అటు తర్వాత అభిషేక్ రెడ్డి అంటే కూడా ఆయన లింగాల మండల ఇన్ఛార్జిగా ఉన్నాడు. రాజకీయంగా ఆయన ఎంతో ఎదుగుదల వైపు వెళ్ళే ప్రయత్నం, ఆయన అకాల మరణం. దీంతో పులివెందుల్లో ప్రతి ఒక్కరిలో ఎన్నో రకాలైన బాధలు ఏర్పడ్డాయి. అసలు చిన్నతనంలోనే వైఎస్ అభిషేక్ రెడ్డి చనిపోవడం బాధాకరమని ప్రతి ఒక్కరి నోట ఇదే మాట వస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా ముఖ్య నేతలు అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వచ్చాడు. పులివెందులకు వచ్చి అభిషేక్ రెడ్డి మృతదేహాన్ని సందర్శించాడు. ఆయనకు నివాళులు అర్పించాడు. మొత్తం కుటుంబాన్ని అంతా కూడా ఆయన పరామర్శించాడు. ఆయన ధైర్యాన్ని నింపాడు వాళ్ళ కుటుంబంలో. అటు తర్వాత Pulivendula Telugu Desam incharge BTech Ravi BTech Ravi ఆయన సోదరుడు భరతరెడ్డిలో ఇరువురు కూడా అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అభిషేక్ రెడ్డికి నివాళులు అర్పించారు. అందులో భాగంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీటెక్ రవి మాట్లాడారు. వైఎస్ ప్రకాష్ రెడ్డి, వైఎస్ మధుసూదన్ రెడ్డి వాళ్ళ కుటుంబాలు మాకు ఎంతో ఎంతో బాగా పరిచయాలు అని, నేను రాజకీయంలోకి రావడానికి ప్రధాన కారణం, రాజకీయ అభివృద్ధికి కారణం వైఎస్ ప్రకాష్ రెడ్డి కొడుకు అయినటువంటి వైఎస్ పాల్ జగన్మోహన్ రెడ్డి అని బీటెక్ రవి కూడా చెప్పుకొచ్చారు. ఏది ఏమైనప్పటికీ పులివెందుల్లో విషాద ఛాయలు చోటు చేసుకున్నాయి. ఎందుకంటే యువకుడు, మంచి యువకుడు, మంచి డాక్టర్, అందులో వైఎస్ కుటుంబీకులలో ఒకడు, చాకచక్యంగా రాజకీయంగా ముందుకు వెళ్ళే సమయం, కానీ అకాల మరణం. ఈ బాధ అంతా కూడా పులివెందుల ప్రజానికంలో చోటు చేసుకుంది అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.